అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
ఎల్ఓపి గారు, మీకు అవకాశం ఇస్తాము, మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పటికే రెండున్నర అయింది, ఇంకా పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అవునండి, అందుకే ఆమె చెప్తుంది, మీరు చెప్పారు.
ప్లీజ్, మీకు అవకాశం ఇస్తాం.
ఆవిడ ఆవిడ ఆపమని మిగతా కూడా మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము, చెప్తున్నాము.
ప్లీజ్ ప్లీజ్.
ఎందుకంత ఆవేశం ఏంటి? భాష భాష మీద పట్టుండాలి, ఆవేశం ఉండకూడదు. అధ్యక్ష అధ్యక్ష ఆవిడ ఆవేదన ఏంటంటే, మీరు తీర్మానం పెట్టారు, తీర్మానాన్ని అందరూ ఐక్యం ఆమోదించాలని చెప్పారు. ఎస్, ఆ తీర్మానంలో ఒక మాట ఉంటే ఆవిడంత ఆవేదన చెందేది కాదు. ఏది ఆ డిస్ట్రిబ్యూషన్ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తిగా అనే మాట ఉంటే ఆ మాట లేదు, ఆ మాట లేదు. ఆ మాట ఉందో చెప్పండి ఆ తీర్మానంలో, ఆ మాట ఉందో చెప్పండి. ఆ మాట ఏమంది? అందుకని ఆవిడ చెప్పినప్పుడు దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలని మేము చెప్పిన ఈ రాష్ట్రంలో ఏ ఏ ప్రయోజనం చెప్తాము.
ఎల్ఓపి గారు, మంత్రి గారు ప్లీజ్
ఒక నిమిషం వినండి,
చెప్పండి చెప్పండి చెప్పండి.
వినండి. మా
అధ్యక్ష, మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. సారీ, బట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. It is personal, it is personal for me. Visakha steel plant అనేది మాకు పర్సనల్ అధ్యక్ష. అధ్యక్ష, చాలా స్పష్టంగా పదమూడు వేల పద్ సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఏంటి అధ్యక్ష? ప్రైవేటీకరణ జరగకుండా. అది simple logic number one. Number two, నేనే స్టేట్మెంట్ ఇచ్చా, ప్రైవేటీకరణ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను, గౌరవ సభలో ఇచ్చాను sir. In the floor of the council I made a statement on behalf of Andhra Pradesh government. ఎట్లా సార్ ఇది? ఇప్పుడు నేను అడగదలుచుకున్నా, మీరు ఈ రెజల్యూషన్కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా? మీరు చెప్పండి. ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా? మీరు సూటిగా చెప్పండి సార్.
ఎల్ఓపి గారు.
సార్ మేము మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తాలూకా అభిప్రాయాన్ని మా రిజర్వేషన్ కూడా పెట్టాము. ఆ పెట్టిన పూర్తి వివరాలని చెప్తాము. దయచేసి ఇప్పుడున్న డిస్కషన్ ఏంటంటే, జరుగుతున్న చర్చ ఏంటంటే, ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ ఏ సందర్భంలో కానీ ఆ పీక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. ఆయనకే చెడ్డ పేరు, ఆయనకే చెడ్డ పేరు, ఆయన ఆయన జీవితంలో అది మచ్చ, ఆయన జీవితంలో మచ్చ. దయచేసి హోందాగా చెప్తే హోందాగా చెప్తే ఆయన తాలూకా ఉన్నతాలు నిలబడుతుంది. లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది అది సభా సాంప్రదాయం కాదు.
అది సభా సంప్రదాయం కాదు. చెప్పండి మంత్రి గారు అధ్యక్ష.
బొత్స గారు, బొత్స గారు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్?
మంత్రి గారు,
మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు అంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తాను మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, మా నాకు నేర్పించారు. మహిళల్ని ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it no, audio ఉంది దాంట్లో క్లియర్గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్, నేను చూసా. మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డులు లేని మేడం గారు అన్నా. ఏకవచ్చంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. నాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, no problem, please listen. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారిని ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను మూడు నెలలు, వంద రోజుల బాధ వేదనతో నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి మారమంటారా ఈరోజు? ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా? మా మహిళలకి ఇచ్చి వచ్చే విధంగా పోస్ట్ పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలా కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన, ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచి ఆ రోజు చెప్పాల్సి సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready, debate చేద్దాం. అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్, మీరు మారుతారు. ఇదే టేబుల్ మీద నుంచున్నాడు ఒక మంత్రి, ఒక మంత్రి ఈ ఆయన నుంచుంటూ కూర్చుంటున్న టేబుల్ మీద నుంచున్నాడు. కావాలంటే పర్మిషన్ ఇవ్వమని చైర్ విజువల్స్ అని చూపిద్దాం. మీరు గౌరవం గురించి మాట్లాడతారు, మీరు గౌరవం గురించి మాట్లాడతారు. మా పైన మహిళలు నేను అవమానించానంటారు. మీరు ఏమిన్నారో నా దేవుడికే తెలియాలా. నేను చాలా క్లారిటీగా చెప్పాను, మహిళలు అంటే నాకు గౌరవం, ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు. నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయనకి thank you చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్య సమాజం ఎవరు కూడా అంగీకరించరు అంగీకరించరు దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా నేను మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్ సబ్జెక్ట్కి రండి,
కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్కి రా.
పదిసార్లు చెప్తున్నాను, దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు పదిసార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
ప్లీజ్ ప్లీజ్ please
ఇంకోటి అయ్యా అధ్యక్ష వినండి
అధ్యక్ష, పొజిషన్లో ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష
ఒక కొడుకు ఆవేదన అది, ఒక
ప్లీజ్
ఏంటి అధ్యక్ష ఇది?
తల్లిని సభ సభ
sir ఒకటి
ఏంటిది?
మధ్యలో అవమా
ఇప్పుడు ఒకటండి అమ్మ, ఒక నిమిషం.
నాది నేను నిలబడుతుంటే అదే నేను
ఇది ఇప్పుడు ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరు మా మీరందరూ మాట్లాడేది ఏంటి? జరిగేదే షార్ట్ డిస్కషన్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు మంత్రి గారు అడిగారు, మంత్రి గారు కూర్చోమ్మా ఇబ్బంది కదా చెప్పు సార్, అలా ఉండదు, అలా చెప్పరు.
అమ్మా కూర్చోండి.
నేను మీరు మాట్లాడి మాట్లాడి కూర్చుంటాను, మాట్లాడైతే మాట్లాడైతే మాట్లాడండి, మీరు మాట్లాడితే మనం కూర్చుంటాను.
మీరేం చెప్తున్నారు చెప్పండి.
వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి. ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది. ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము, మేము కూడా పోరాటాలు చేసాము. అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఏదైతే ఉపయోగించారో ఎల్ఓపి గారు, దాన్ని ఈ రోజు మహిళల్ని అవమానించినట్టే. దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి, విత్డ్రా చేసుకోమనండి.
ఇప్పుడు
ఏ తల్లి గురి మేము ఒకటి సార్ అధ్యక్ష, మేము ఒకటి చెప్తున్నాం, వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించో తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు, పద్ధతులు లేవు మా దగ్గర.
ఓ
బయటికి గెంటే పరిస్థితులు లేదు. ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష, అది దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అనడం ఏంటి అధ్యక్ష?
ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు, నా
ఆయన రాజకీయంగా వాడుకుంటామని అనడం ఏంటి?
హోమ్ మినిస్టర్ గారు
ముందు ముందు క్షమాపణ చెప్పమనండి, ముందు విత్డ్రా చేసుకోమనండి, విత్డ్రా చేసుకోమనండి. రాజకీయంగా మేము ఎందుకు వాడుకుంటాం అధ్యక్ష? వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారని. ఎవ ఏ మహిళలను అవమానించారు లోకేష్ గారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఇప్పుడు ఇప్పుడు ఈవేళ జరిగే జరిగేటటువంటి చర్చ ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ఉంటే ప్లీజ్ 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 కూర్చోండి మంత్రి గారు. ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి. Please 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 sit down. దయచేసి కూర్చోండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
సార్. అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఆ వారు మాట్లాడిన మాటలు, నేను మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి. నేను మాట్లాడిన మాటలు కూడా ఆయనే చూసుకోమనండి. ఏవి తప్పు అనుకుంటారో, ఏ సంబంధం అనుకుంటారో అది వారికే నేను విడిచిపెడతాను. ఏ ఉంచాలో రికార్డులో, ఏవి తొలగించాలా, ఏవి వారికే ఇస్తున్నాను. నా నా తరపున నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో, నేను మాట్లాడిన భాషలో కానీ, నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరైనా ఆపాదిస్తే, నేను ఎవరైనా ఆపాదిస్తే నేను నేను తప్పకుండా దాన్ని విత్డ్రా చేసుకుంటాను.
Please please
నాకే అభ్యంతరం లేదు, నేను అభ్యంతరం లేదు, నాకు అభ్యంతరం లేదు.
please please
కానీ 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 మీరు ఎంతసేపు మాట్లాడినా ఎవరు కూడా ఏ సభ్యులు కూడా ఎక్కువ మనకంటే మీ ఎందుకు తెలుసుకుందాం, ఏం మాట్లాడతారా, ఏం చేస్తారా, ఏం మాట్లాడతారా అని ఉన్నాము. ఎక్కడ మరి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మరి అవకాశం ఇవ్వాలి కదా అధ్యక్ష, అది తప్పు కదా.
please please అయిపోయింది నన్ను మాట్లాడదు.
ఇప్పుడు నేను అడుగుతుంది
ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడదు, కూర్చోండి.
కాదు, మేము మేము అడుగుతుంది అదే.
మీరు చెప్పదలుచుకున్న చెప్పండి sir.
ఆ మాట్లాడినప్పుడు వచ్చి మాట తోడలేరు, దయచేసి ఆ మాట వచ్చి విత్డ్రా చేసుకోండి. అది అది ఏమన్నది ఏదో అన్నారు, దయచేసి ఆ మాట విత్డ్రా చేసుకోండి అని అడిగాము. అందుకని ఏమన్నా అదేండి ఆ మాట అంటే మీకు దాన్నే చెప్పాను తప్ప ఏం కొత్త మాట చెప్పానా?
Please please
నేనే కొత్త మాట మాట్లాడానా? నాకు నాకు ఒక ఇంగిత జ్ఞానం ఉంది, నాకు ఒక పరిజ్ఞానం ఉంది. దయచేసి ఎవరితో మాట్లాడుతునే ఒక తత్వం నా మనసు నాకుంది. అంతేగాని అంత దీనిగా దిగజారి మాట్లాడే తత్వం నాకు కాదు అని నేను అనుకుంటున్నాను. మేబీ మీ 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 అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు, మీ అభిప్రాయం నా మీద తప్పు ఉండొచ్చు. నేను నేను దాంట్లో వెళ్ళను, అదే అది మీ ఇష్టం, అదే అది మీ ఇష్టం.
please please
కానీ కానీ అధ్యక్ష, కానీ సభ అనేప్పుడు హుందాగా ఉండాలి, సభలో హుందాగా వెళ్ళాలి. ఇది పెద్దల సభ కాబట్టి భాష మీద పట్టు ఉండాలి. దయచేసి ఆలోచన మీకు అది అది రికార్డు చూసుకుంటే మీరే డిసైడ్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు చర్చ జరుగుతుంది, ఇప్పుడు చర్చ జరుగుతుంది పరిశ్రమ మీద, దీని మీద అయిపోయింది సభ్యులు. నెక్స్ట్ ఎవరు మాట్లాడమనండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను, చెప్పానండి.
okay okay.